నంద్యాల భీమవరం రహదారిలోని మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్లో చెత్త నిల్వలు పేరుకుపోవటంతో స్థానిక పీవీ నగర్ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల భీమవరం రహదారిలోని మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ నందు చెత్త నిల్వలు పేరుకుపోవటం వలన స్థానిక పీవీ నగర్ వాసులు, నంద్యాల హరిజనపేట ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డంపింగ్ యార్డ్లోని చెత్త ప్లాస్టిక్ వస్తువులకు నిప్పు పెట్టడం వలన డంపింగ్ యార్డ్ సమీప ప్రాంతం పొగతో నిండిపోవటం వల్ల స్థానిక ప్రజలు శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో డంపింగ్ యార్డ్లోని చెత్త నిల్వలను మరొక ప్రాంతానికి తరలించడానికి చర్యలు చేపట్టినా ఫలితం దక్కలేదు. దీంతో డంపింగ్ యార్డ్లో టన్నుల కొద్దీ చెత్త నిల్వలతో నిండిపోయింది.
నా పేరు శేఖర్. ఈ పొగ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. పిల్లోళ్ళు గిల్లోళ్ళు దగ్గు, పరిచయం, జ్వరాలు చచ్చిపోతున్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దాన్ని సహకరించడం లేదు. ఎలా చేస్తారో ఏం కథనో అర్థమే కాకుండా పొద్దునూకులు పొగ పొగ పొగ, రేత్రి పొగనే, పగలు పొగనే, రకరకాల చచ్చిపోతున్నాం మేము దాని గురించి. తగ్గలేక ఇచ్చలేక ఆయాసాలు వచ్చి పొద్దునూకులు హాస్పిటల్లో పెట్టాలంటే ఎక్కడికైనా పెడతాం. దీన్ని చొరవ తీసుకునే మానవుడు అనేది లేనే లేదు. ఏ ప్రభుత్వం కూడా ఇట్నే చేస్తుంది, ఒక ప్రభుత్వం కూడా పట్టించుకోకుంటుంది. చిన్న పిల్లలు దావ నీళ్ళకి వస్తుంది, రేత్రి వస్తుంది, పగులు వస్తుంది, కసువాళ్ళు తెచ్చి ఆడ వేస్తారు, అంటిస్తారు, అనగా చస్తున్నాం మేము.
చెత్తను వదిలిపెట్టడానికి వెళ్లిన వాహనాలు కూడా లోపలికి వెళ్లలేని పరిస్థితి నెలకొంది. చెత్త నిల్వలు రోడ్డు సమీపంలో వదిలిపెట్టడంతో దుర్వాసనకు స్థానిక ప్రజలు రోగాలకు గురి అవుతున్నారు. డంపింగ్ యార్డ్లోని చెత్త నిల్వలను ఇతర ప్రాంతాలకు తరలించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు ఇక్కడ పొగ ఎక్కువ అయినందువల్ల రోగాలు వస్తున్నాయన్న ఎక్కువ. ఆయాసపడడం, ముసలి వాళ్ళు, పిల్లలు చాలా మంది ఉన్నారు. రెండు మూడు రోజులు అయింది, ఇంకా ఎక్కువ వస్తుంది. నైట్ పూట కూడా ఎక్కువ వస్తుంది. దానివల్ల ఇబ్బందిగా ఉంది. జ్వరాలు రావడము, ఆయాస జబ్బులు అన్నీ వస్తున్నాయన్న.
హాయ్ అండి, subscribe to Nandyal communication.